హలో హాయ్ అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకైతే ఆరైందండి టైం అయితే. ఇంకా లేచి కొంచెం నీళ్ళు అయితే తాగాను, పొయ్యి కాడ అలా శుభ్రం చేసేసుకొని ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్ అయితే పెట్టాలి కదండి. ఇంకా పొద్దున్నైతే ఆరింటికి అయితే లేచాను, ఐదున్నరకి అలాగా లెగుస్తానులే కానీ ఇంకా కొంచెం ఇటు అటు అయ్యి ఆరైద్ది టైం అయితే. రాత్రి అయితే ఇడ్లీకి అయితే నానబెట్టానండి, ఇడ్లీకి వేద్దాంలే పొద్దున్నే అనేసి ఎప్పటికప్పుడు వేస్తానండి నేను ఇడ్లీకి అయితే. అంటే రాత్రి వేసేసుకొని పెట్టుకుంటాం ఇష్టం ఉండదు నాకు, అంటే వేసుకోవచ్చు ఒక పూటకైతే. ఇంకా నేనైతే ఎంతలో వేస్తానులే అన్నట్టుగా అయితే ఉంచుతాను, వేసుకుంటాను పొద్దున్నే లెగిసి. ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. దొండకాయలు అయితే రాత్రే కట్ చేసి పెట్టాను, అది కట్ చేయటానికి ఏగటానికి చాలా టైం పట్టిద్ది కదా, అందుకోసం ఇంకా నేను రాత్రే దొండకాయలు అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అవి అయితే దొండకాయలు ఫ్రై అయితే చేస్తున్నాను ఇప్పుడు బాక్స్లోకి. ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే పెడుతున్నానండి. నేను ఇవాళ పొద్దు నుంచి సాయంత్రం వరకు వీడియో తీద్దామనేసి అయితే తీస్తున్నాను, చూద్దాము. అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు నేను ఏం పనులు చేస్తాను అంటే రోజు ఒకలా అయితే ఉండదు కదండి. ఇవాళ అంతవరకు ఏం చేస్తాను అనేది మనకే తెలీదు, చూద్దాము. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయితే వీడియో అయితే తీద్దామని అనుకుంటున్నాను, ఇవాళ అయితే తీస్తానండి. అలాగే ఇంకా నేను ఇక్కడైతే ఇడ్లీకి అయితే కలిపేసుకున్నాను ఇడ్లీ పిండి. ఆ వీడియో అయితే తీయలేదండి, మర్చిపోయాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఒక పూటకి అయితే వేసుకున్నాను, అది కూడా మా ముగ్గురికి. ఇక్కడ మా అమ్మాయిని లేపుతుంటే లేగవట్లేదు, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అని పనుకుంటుంది. మా అమ్మాయికి ఆరింటికి లెగుస్తేనే ఏడున్నర దాకా తన పనులు తనకే సరిపోతూ ఉంటాయి. ఇంకా అయితే అరిసి లేపాను. ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఒక పక్క అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా మా అమ్మాయిని అయితే లేపాను, లేచింది తను కూడా. ఇక్కడైతే రాత్రి మా ఆయన తలకాయ తీసుకొచ్చారండి, ఆట తలకాయ. ఇంకా నిన్నైతే ఏమీ వండలేదు. ఇంకా అది తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అది తీసి నీళ్ళల్లో పెడదాము, ఒక రెండు గంటలు పట్టిద్ది అది కరగటానికి. ఇంకా ఇడ్లీ పాత్ర కూడా తీసేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు కాదులేండి ఇడ్లీ పాత్ర, పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇంకా దీంట్లోనే వాడతాను, బాగానే ఉంది కదా అనేసి దాంట్లోనే వాడుతున్నాను, దాంట్లోనే వేస్తాను ఇడ్లీలు. ఇంకా మూడు ప్లేట్లు అయితే తీసుకున్నాను మా ముగ్గురికి అనేసి. ఇంకా కూర అయితే నీళ్ళల్లో పెట్టి అలా పక్కన అయితే పెట్టేశాను. ఇంకా సా వండుదాంలే తర్వాతకి, ఇప్పుడైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను కదా, మధ్యాహ్నానికి వండుదామని అనుకున్నాను. ఇంకా అలా అయితే పక్కన అయితే పెట్టేశానండి. ఇడ్లీకి అయితే మా ముగ్గురికి అయితే వేసాను, అది కూడా కొంచెం వేస్తాను ఒక పూటకే, ఎన్ని వస్తాయో చూద్దాము. అన్నం కూర రెండు అయిపోయినాయండి. ఇంకా ఇడ్లీకి అయితే పెడుతున్నాను.
ముందు ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పెట్టేసుకొని పెట్టేశాను. ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ అయితే పెడుతున్నాను. అయితే మూడు ప్లేట్లకి ఒక ప్లేట్కి అయితే మూడే వచ్చినాయి అండి. రెండు ప్లేట్లకి అయితే నాలుగు నాలుగు వచ్చినాయి. ఇవి కూడా ఎక్కువేనండి మాకు. ఇంకా నేను ఎంత తక్కువ తినాలి, తినకూడదు, ఎక్కువ తింటే నీరసంగా అది వస్తూ ఉండిద్ది. లిమిట్గా తినాలి. ఇడ్లీ అంటే నాకు చాలా ఇష్టం అండి, తింటాను. ఒక ఎనిమిది ఇడ్లీ అయినా తింటాను. కానీ ఇప్పుడు తినాలనిపించట్లేదు, ఎందుకంటే తక్కువ, ఎంత తక్కువ తింటే అంత మంచిది అనేసి అనుకున్నాను. అందుకోసం నేను తక్కువ అసలు ఇడ్లీ అట్టుకైతే నేను వేయను ఇంట్లో. ఎందుకంటే మా పిల్లలు తినేది ఒకటి రెండు ఇడ్లీ అట్టు కోసం అయితే చాలా తలకాయ నొప్పి నాకు మా పిల్లలతో. మళ్ళీ వాళ్ళకి వేరే వేరే పచ్చళ్ళు వేయమంటారు. అందుకోసం అయితే ఇంట్లో టిఫిన్ అయితే వేయనండి నేను. ఇంట్లో టిఫిన్ వేస్తే నేను తింటాను, కళ్ళ ముందు ఉంటే తినకుండా ఎవరు ఉండం కదండి. ఇంక నేనైతే లిమిట్గా తినాలి అన్నట్టుగా, అంటే లిమిట్గా అంటే ఒకటి రెండు తిన్నా కూడా అది ఎక్కువ అయిపోతుంది మన బాడీకి, ఊరికనే ఒళ్ళు అయితే వచ్చేస్తుంది. అందుకోసమని ఇక్కడ మా అమ్మాయికి జడలే వేసాను. ఇడ్లీ అయితే ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. ఇవాళ కొంచెం టైం మిగిలింది నాకు, కాఫీ కలుపుకొని తాగుతున్నాను. రోజైతే మా అమ్మ వెళ్ళినాక తాగుతాను కదా, ఇంకా ఇవాళ అయితే కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా కాఫీ అయితే కలిపేసుకున్నాను. ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఇంకా ముగ్గురికి ఒకేసారి అయితే ఇస్తాను ఇడ్లీ. ఇంకా మా అమ్మాయికి అయితే ప్లేట్లో అయితే పెడుతున్నాను. మూడు ఇడ్లీ అయితే పెట్టానండి. రాత్రి టమాటా పచ్చడి అయితే నూరాను, అదైతే ఇంకా అదే బాగుండిద్దిలే ఇడ్లీకి అనేసి అదే పెట్టాను. ఇంకా నెయ్యి వేయమంది ఇడ్లీ మీద, నెయ్యి వేసి ఉంచాను మా అమ్మాయికి. ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఇక్కడ నేనైతే కాఫీ తాగుతున్నానండి. ఇక్కడ మా అబ్బాయి అయితే లేచాడు. మా అబ్బాయి అయితే స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. ఎందుకు అంటే మొన్న అయితే ఎగ్జామ్ రాసి వచ్చాడు, సీట్ వచ్చింది. కాకపోతే కొన్ని ఆధార్ కార్డులో ఇంకా అదే సర్టిఫికెట్లో కొంచెం పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్ ఉందంట. దానికోసం మళ్ళీ వాళ్ళు అవన్నీ ఫ్లిప్ చేసినాకే జాయిన్ చేసుకుంటామనేసి అన్నారు. అదంతా అయ్యేసరికి మాకైతే అయిపోయిందండి, వాళ్ళకైతే అయిపోయింది, వాళ్ళు వెళ్ళాలి. ఇక్కడ మా అమ్మాయి అయితే ఇడ్లీ తింటుంది. ఇంకా నేను ఇక్కడైతే తనకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం టైం మిగిలితే సర్దుకుంటూ ఉంటాను, ఇటు అటు అటు ఇటు చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ వీడియో ఎడిటింగ్ చేయటానికి టైం లేదు. నేను ఏం చేస్తానంటే కొంచెం టైం మిగిలినా దొరికినా కూడా వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను, లేదంటే ఏదో పని చేసుకుంటూ ఉంటాను. వీడియో అయితే ఎడిటింగ్ చేయలేదు నేను, ఇంకా ఆ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మా అమ్మాయికి మూడు ఇడ్లీ పెడితే రెండు ఇడ్లీ ఒక ఇడ్లీ ఎక్కువ అయిపోయిందంట. అదే అదెందుకు అంటే టైం లేదు నాకు అంటుంది. ఎంతసేపు తింటావు ఒక ఇడ్లీ అని అరిస్తే చూసారు కదా ఏడుపు మొహం పెట్టి ఎలాగో తింటుంది టైం చూసుకుంటా. ఇంకా అదేనండి మా పిల్లలతో తలకాయ నొప్పి. ఇంట్లో టిఫిన్ వేస్తే మాత్రం ఇలాగే పేచి చేస్తూ ఉంటారు. మా అబ్బాయికి ఏమో ఇడ్లీ అసలు ఎక్కవు.
ఇంకా మా అమ్మాయి తినిద్ది కానీ ఇవాళ తనకి హడావుడి అయిపోయింది. టైం అయితే ఉంది, కాకపోతే తను అలాగ చేసింది, లేదంటే బాగానే తినేది ఇడ్లీ. నా అలాగే కొంచెం ఇష్టం తనకు, ఒక్కోసారి తినేది ఒక్కోసారి తినదు. పిల్లల మైండ్ సెట్ అయితే మనం చెప్పలేం కదండి. ఇంకా తనైతే బాక్స్ అయిన పెట్టేసుకుని రెడీ అయిపోయింది. ఇంకా రోడ్డు కాడికి అదే పక్కన వెళ్ళి బస్సు అయితే ఎక్కియాలండి. ఆ బస్సు అయినా రోజు ఒక టైము ఒక టయానికి అయితే రావట్లేదు. ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఆయన అయితే మేము పది పదిహేను నిమిషాల ముందు వచ్చి కూర్చున్నాము. ఏడున్నర కల్లా వచ్చి ఉంచోవాలని చెప్తున్నారు.
వాళ్ళైతే లేట్ అయిపోయిందండి. ఇప్పుడు దాకా అయితే నుంచున్నాము. ఏడున్నరకి వెళ్ళి పదిహేను నిమిషాలు లేట్ బస్సు. వాళ్ళు మాత్రం టయానికి రావాలి అంటే.
ఇంకా అలాగా వాళ్ళైతే టయానికి రావాలి అంటారు. ఇంకా ఏం చేస్తాం, ఐదు నిమిషాలు లేట్ అయినా వెళ్ళిపోతారు. ఇక్కడ నేను టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ బాగున్నాయి. మా అమ్మాయికి ఎందుకు ఎక్కలేదు అన్నట్టుగా చెప్తున్నాను. ఇంకా తను ఏం చేసిందంటే నెయ్యి వేయమని చెప్పింది కదా, టమాటా చట్నీకి నెయ్యి బాగోదు, పల్లీల చట్నీకి అయితే బాగుండిద్ది. దానివల్ల ఆ ఫ్యాన్కి పెట్టేసరికి ఆరిపోయినాయేమో. ఇక్కడ ఇడ్లీలు మా అబ్బాయి ఇడ్లీ అయితే అన్నం ఉండేది కదండి, అన్నంలో పెట్టేస్తే కొంచెం వేడిగా ఉంటే వాడు తినేసరికి. ఇంకా అంట్లో సర్దేసుకుని అంట్లో అయితే తోమేసుకున్నానండి. ఇంకా కూర చెప్పాను కదండి, తలకాయ కూర ఇలా నీళ్ళలో పెట్టాననేసి. ఇంకా అదైతే కరిగింది బాగా, అంటే మూడు నాలుగు గంటలైంది నేను అలా పెట్టేసి కూడా. ఇంకా బాగా అయితే ఇదైపోయింది. ఒకసారి అయితే కడిగేసుకున్నాను. అసలు తలకాయ అంట కొంతమంది కడగకుండానే వండుకుంటారంటండి. మేమైతే కడుగుతాము, మా అమ్మ కూడా కడిగిద్ది. ఇంకా కొంతమంది చెప్పింది విన్నాను నేను, తలకాయ కడుగుతారా అన్నట్టుగా, అంటే కడుగుతాము మేము చిన్నప్పటి నుంచి, మా అమ్మ తలకాయ కడిగిద్ది అనేసి. కొంతమంది అయితే కడగరంట. మీరు కడుగుతారో కడగరో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇలా చెత్త అంతా ఒక కవర్లో వేసేసుకుని డస్ట్బిన్లో అయితే వేస్తానండి. కవర్లు అయితే పక్కన పెట్టుకుంటూ ఉంటాను, దేనికైనా వచ్చిన కవర్లు ఇలా వాడుకుంటానికి. ఇక్కడైతే ఉప్పు పసుపు ఒక ఉల్లిపాయ వేసి పెట్టేశాను కుక్కర్కి, ఒక ఆరు విజిల్స్ అలా వచ్చేటట్టుగా. ఇంకా అది విజిల్స్ అది వచ్చేసిందండి, పక్కన పెట్టేశాను. ఇక్కడ మా ఆయనకి మా అబ్బాయి స్కూల్ కాడికి వెళ్ళమంటే నన్ను కూడా రమ్మన్నారు నన్ను కూడా రమ్మన్నారు. ఇంకా ఆయన లేకపోతే నేను వెళ్తాను, కాకపోతే ఇంకా మా అబ్బాయికి కొంచెం టెన్షన్ ఉంటా ఉండిద్ది, నన్ను రమ్మంటాడు, అందుకోసమే వెళ్ళాను. ఇక్కడ ఏందో ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. ఇక్కడ ఏదో ధర్నాలా చేస్తున్నారు. ఇక్కడ ఒక పది నిమిషాలు అయితే ఆగాల్సి వచ్చింది. ఏంటా అనేసి నేను కూడా కొంచెం వీడియో అయితే తీశాను, ఏందో ఇంత హడావుడిగా ఉందనేసి. ఇక్కడ మా అబ్బాయి అయితే ఆ ఫామ్ ఒకటి ఇచ్చారండి ఫిలిప్ చేయమనేసి, అంటే మనకి అడ్రస్ కానీ ఆధార్ కార్డు నెంబర్లు కానీ ఇలాగా కొన్ని ఉంటాయి, అవన్నీ అయితే రాయాలి. అదంతా మా అబ్బాయి రాశాడండి, తను తనే రాశాడు. ఇక్కడైతే మా ఆయన అయితే పనసకాయ అయితే తీసుకొచ్చారండి. పనసకాయ నేను తర్వాత కట్ చేస్తానంటే మా మేము అక్కడికి వెళ్ళి వచ్చేసరికి రెండైందండి. ఇంకా రెండింటికి రాగానే అన్నం అయితే తినేసాము. దొండకాయ ఫ్రై చేశాను కదా, ఆ దొండకాయ ఫ్రై సరిపోదు అనేసి ఉత్తి దొండకాయ ఫ్రై ఏం తింటాను అనేసి వచ్చేటప్పుడు సాంబారు పెరుగు తెచ్చాము. ఇంకా తినేసాము. నేను అక్కడ ఉండంగానే మా అమ్మాయి అయితే ఫోన్ చేసింది, అమ్మ ఇంటికి ఇంటికి వచ్చింది తను, మీరు ఎక్కడున్నారు అనేసి.
వేరే వాళ్ళ ఫోన్తో, మా తెలిసిన వాళ్ళ ఫోన్తో చేసింది. నేనేంది అప్పుడే వచ్చావంటే ఏందో ధర్నా చేస్తున్నారు అందుకని పంపించేశారని చెప్పింది. ఇంకా తను వచ్చి ఇంటికాడ కూర్చుంది. నాకు తెలియదు కదా, నేను తాళం అయితే తీసుకుని వెళ్ళాను. ఇంకా నేను వచ్చేసరికి మెట్ల మీద అయితే కూర్చొని ఉంది తనైతే. ఇంకా మేము వచ్చి అన్నం తినేసి అలా కూర్చున్నాము లేదో మా అబ్బాయి అయితే ఒకటే గోలండి, పనసకాయ కొయ్యి కొయ్యి అనేసి. ఇప్పుడే కదరా తిన్నాము, తర్వాత కట్ చేస్తానని చెప్పాను. అయినా కూడా నా మాట వినకుండా సరే నేనే కట్ చేస్తానని ముందు కట్ చేయటానికి వెళ్ళాడు. తనకైతే రాలేదు. సర్లే అనేసి నేను కూడా కట్ చేద్దామని చూస్తే నాకు కూడా రాలేదండి. అది అది అసలుకి చిన్న కాయి, విత్తనాలు అయితే ముదురాలేమో, ఇంకా కాయ అయితే బాగాలేదు, సప్పగా ఉంది. ఈ కాయ కట్ చేయటానికి కూడా మామూలు తిప్పలు కాదు మాగి, నాకు మా అబ్బాయికి అయితే. నాకు చాలా ఇష్టం, కట్ చేయి నేను తింటా తింటా అంటున్నాడు మా అబ్బాయి. సర్లే అనేసి ఇలాగ చేతులు కొబ్బరి నూనె రాసేసుకొని ఇద్దరం కింద పైన పడి అది ఎలాగో కట్ చేసామండి. చూసారు కదా మా తిప్పలు ఎలా పడుతున్నామో మేమైతే. అసలు సప్పకుందండి, అసలు బాగాలేదు అది. ఇంకా కాయ చిన్న కాయి బాగాలేదు అసలుకి. మా అబ్బాయి కంటే బాగున్నాయి అంటే నేను అరుస్తున్నాను, కోసేదాకా నీ రంది ఆగలేదు చూడు సప్పగా ఉందనేసి. బాగుంది బాగుందని తింటున్నాడు, బాగాలేదు అసలుకి. మా అబ్బాయి పని అయిపోయింది. ఇక్కడ మళ్ళీ మా అమ్మాయి వచ్చింది, కాసేపు పనుకొని లేచింది. లేచి నేను కూడా తింటాను అనేసి ఒలుచుకుంటుంది. నేను చెప్పాను బాగాలేదు మా సప్పగా ఉందనేసి. బాగుందని చూస్తుంది, తింటాను నేను అనేసి కట్ చేసుకుంటుంది. సరే నీ ఇష్టం అని వదిలేశాను. తినింది. తనకంటే బాగుందంట. ఏం బాగుంది సప్పగా ఉంది, టేస్ట్ ఏం లేదంటే బాగానే ఉందిలే అంటుంది.
సాయంత్రం ఏడైందండి. ఇప్పుడైతే వంట చేస్తున్నాను. పొద్దున్న తలకాయ తెచ్చారు కదా, అది బాయిల్ చేసి పెట్టాను. ఇక్కడ మా అమ్మాయి తలకు నూనె రాసుకుంటుంది రేపు పొద్దున్న తలస్నానం చేయడానికి. పొద్దునైతే బాయిల్ చేసి ఉంచాను. మధ్యాహ్నం చీమలు చూసారా, చీమలు తింటే కంటికి మంచిది అంటారు కదా, అలాగే వండేద్దాం మనం కూడా.
ఫస్ట్ అయితే ఉడకపెట్టేశాను కదండి. ఇంకా అల్లం చిల్లుపల్లి మసాలా అయితే వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం లవంగా చెక్క వేసుకొని మిక్సీ వేసి ఉంచిన మసాలా అయితే. ఇంకా కారం అయితే వేసుకున్నానండి, మాకు టేస్ట్కి సరిపోయినంత కారము. ఘాటు ఉండిద్ది మా కారం అయితే, ఎందుకంటే పట్టించిన కారం అది. ఇంకా కొంచెం ధనియాల పొడి నూనె అయితే వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నానండి. నేను చేసేది చాలా సింపుల్గా టేస్ట్గా ఉండిద్దండి తలకాయ కూర. ఎక్కువ మసాలాలు అయితే వేయను, ఎందుకంటే మేము ఎక్కువ నీసు తింటాం కాబట్టి ఇంకా మసాలాలు తక్కువే వేసుకుంటాను. మనం ఎక్కువ తిన్నా కూడా బాడీకి పడదు, అందుకని మసాలాలు తక్కువ వేసుకొని అలా మసాలాలు అయితే తక్కువ వేస్తానండి. మా ఆయన కూడా స్పైసీ ఎక్కువ తినరు, ఘాటు ఎక్కువ తినరు, తక్కువ. మా పిల్లలు కూడా అంతే, నేను కొంచెం ఎక్కువే తింటాను. ఇంకా వాళ్ళ కోసం అయితే తక్కువ వేస్తానండి. ఇంకా ఇలా ఉడికేటప్పుడు అయితే బ్రెయిన్ అయితే వేస్తాను మధ్యలోకి.
ఇంకా అన్నం ఏం బాగుండిద్దిలే తలకాయ కూరలో కానీ దోసపిండి అయితే తీసుకొచ్చాను సంగం డైరీ నుంచి. ఇదైతే ముప్పై రూపాయలండి, సంగం డైరీలో ఉండిద్ది ప్యాకెట్ దోసపిండిది. ఇంకా మేము ఎప్పుడు వండుకోవాలన్నా కూడా అదే తీసుకొస్తాను. మా నలుగురికైతే ఒక పూటకైతే సరిపోయిద్దండి. చాలా బాగుంటాయి దోశలు కూడా. ఇంకా నేనైతే మందంగానే వేసుకుంటాను దోశలు. మా పిల్లలైతే పలసగా తింటారు. ఇలా కూరలు వండుకున్నప్పుడు అయితే మందంగానే బాగుంటాయి. నేను ఎలా తిన్నా కూడా నాకు మందంగానే వేసుకుంటాం ఇష్టం దోశలు. కూర అయితే అయిపోయిందండి, ఉప్పు కారాలు మొత్తం సరిపోయింది. చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి తలకాయ కూర. ఇదిగోండి దోశలు అయితే ఇలా మందంగా అయితే వేసుకుంటాను, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే తింటున్నానండి. నేను ఏడింటి లోపలే తినేస్తాను, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత తింటే నాకు అసలు అరగదు. చాలా టేస్టీగా ఉందండి తలకాయ కూర, దోశల్లో చాలా బాగుంది. మీకు దోశల్లో తినటం ఇష్టమా లేదంటే రాగి సంటిలో తినటం ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా నేను రాగి సంటి నేను ఒక్కదాని కోసం ఏం చేసుకోవాలి, వీళ్ళు తినరులే అనేసి ఇంకా దోశలు వేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి.